డీటెయిల్స్ చూస్తే భారీ వర్షాలు, వరదల కారణంగా అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సాయం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కలిపి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిధులు తక్షణ సహాయ చర్యల కోసం విడుదల చేయనున్నట్లు తెలిపింది. భారీ వర్షాలు, వరదల కారణంగా అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సాయం ప్రకటించింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, రెండు తెలుగు రాష్ట్రాలకైతే కేంద్ర ప్రభుత్వం సాయం ప్రకటించింది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఇక మాదిరి గత ఆరు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతో ఇటు ఆంధ్రప్రదేశ్ తర్వాత అటు తెలంగాణలో ఉన్న కొన్ని ప్రాంతాలు కూడా పూర్తిగా నీట మునిగాయి. భారీ ఆర్థిక నష్టంతో పాటు భారీగా ప్రాణ నష్టం కూడా చోటు చేసుకుంది. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. దీనిలో కూడా దాదాపు లక్షలాది మంది కూడా ప్రజలు కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూడా అక్కడ ముంపు ప్రాంతంలో కూడా ఇంకా ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల నిన్నటి రోజున కూడా కేంద్ర మంత్రి శివరాజ్ శివరాజ్ సింగ్ కూడా వచ్చాడు. ఇక్కడ మొత్తం ముంపు ప్రాంతాలు కూడా ఆయన కూడా పర్యటించారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అతనితో చర్చించడం జరిగింది. అంటే వరద పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా ప్రజలు ఇక్కడ నష్టపోయారని చెప్పేసి కూడా ఆయన స్వయంగా కూడా ఆ కేంద్ర మంత్రి కూడా ఆ బుడమేరు కాలనీ ప్రాంతంలో కూడా ముప్పు కాలనీలో కూడా ఆయన పర్యటించారు. స్వయంగా ప్రకాశం బ్యారేజ్ తో పాటు అలాగే దిగువన ఉన్న కాలనీ కాలనీ సింగ్నగర్ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కూడా ఆ కేంద్ర మంత్రి స్వయంగా పర్యటించారు. దానికి అంతకుముందు కూడా ఆ కేంద్ర బృందం కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాలు కూడా పర్యటించింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోని విజయవాడ సిటీలో కూడా మొత్తం ముంపు కాలనీలో కూడా పర్యటించింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అలాగే అమిత్ షాతో కూడా ఆయన ఆ రాష్ట్రంలో నెలకొన్న విజయవాడలో నెలకొన్న ముంపు ప్రాంత నష్టాన్ని కావచ్చు, ఇతర ఏ విధంగా ప్రజలు దెబ్బతిన్నారో, ఆస్తులు కావచ్చు, ప్రాణ నష్టం ఏ విధంగా జరిగిందని కూడా ఆయన ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ప్రధానితో పాటు కేంద్ర మంత్రితో పాటు వాళ్ళ నుంచి భరోసా కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ కు వీలైనంత సహాయం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే తాజాగా కేంద్ర ప్రభుత్వం అటు తెలంగాణకు కావచ్చు, ఇతను ఇటు ఆంధ్రప్రదేశ్ కి రాష్ట్రానికి కలిపి దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు కూడా వరద సాయంగా కూడా వాళ్ళు పంపించడం జరిగింది, కేటాయించారు. ఇందులో భాగంగా కూడా ఈ ఈ నిధులతో పాటు మరికొన్ని నిధులు కూడా వచ్చే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే యుద్ధ ప్రాతిపదికన కూడా ఈ నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పేసి కూడా కేంద్రం నుంచి ఒక హామీ వచ్చింది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నష్టం విపరీతంగా ఉన్నందున కూడా ఇక్కడ ఒక జాతీయ విపత్తుగా చూడాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కూడా కేంద్రాన్ని కోరుతున్నారు. ఆ విధంగా ఇప్పటికే కేంద్రానికి కూడా ఒక లేఖ లేఖ కూడా రాశారు. మరి మరికొద్ది రోజులు కూడా ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేక బృందం, ముఖ్యమంత్రి ఆదరణ కావచ్చు, ఇతర ఎంపీలు మంత్రులతో కావచ్చు, ఒక బృందం, ప్రత్యేక బృందం కూడా మరోసారి కేంద్రం దృష్టికి వినతి కోరే అవకాశం ఉంది. మరిన్ని నిధులు ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ విజయవాడ చుట్టుపక్కల దాదాపు ఐదు లక్షలకు పైగా ప్రజలు కూడా పూర్తిగా వరద ముంపుల్లో నష్టపోయారు. దీన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. జాతీయ విపత్తుగా ప్రకటించి కూడా అసలే ఆర్థిక ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉన్న రాష్ట్రానికి ఇలాంటి విపత్తు సమయంలో కూడా కేంద్రం పూర్తిగా సహాయం అందించాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతున్నారు. మరిన్ని నిధులు ఇచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికి మటుకు రెండు thank you.
Okay right, thank you Srinivas.